నమస్కారం. Vedha Telugu ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మనం ఎన్నో అంశాలని ఆలోచిస్తున్నాం. కారణాలు ఏమిటి, ప్రయోజనాలు ఏమిటి ఎప్పటికప్పుడు మనం తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇంటి ముందు ముగ్గు వేయాలా, వేస్తే కలిగే లాభం ఏమిటి, సరే వేయకపోతే కలిగే నష్టం ఏమిటి, ఈ ప్రశ్న కూడా ఉదయిస్తుంది కదా. మనిషికి ఆలోచన అనేది వచ్చినప్పుడు ఏది తగినది, ఏది తగనది, ఏది పనికొచ్చేది, ఏది పనికిరానిది, ఏది అవసరం, ఏది అనవసరం, ఈ మాటలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. సందేహాలు అనేవి వస్తూనే ఉంటాయి. అయితే సాంప్రదాయం, ఆచార వ్యవహారాలు, మన పెద్దలు మనకు బోధించిన రీతి, వీటిని దృష్టిలో పెట్టుకుంటే ప్రతి దాని వెనక ఒక అర్థం, పరమార్థం ఉందని మనకు తెలుస్తుందండి. ఏ ఇంటి ముందు ముగ్గు లేకపోతే కుదరదా? ఉండాలా, ఉండి తీరాలా అంటే ఉండి తీరాలి అని మన పెద్దలు మనకు నేర్పిన విషయం. ఎందుకు ఉండాలి? ఏమండి, ఎవరింటికైనా వెళ్ళామనుకోండి, తిన్నగా లోపలికి వెళ్ళిపోతాం, కూర్చుంటాం, కాసేపు మాట్లాడతాం, వెళ్ళిపోతాం. కానీ ఇంటి ముందు కనుక చక్కని ముగ్గు ఉందనుకోండి, అందమైన ఆ ముగ్గుని చూస్తూ ఒక రకమైన ఆనందంతో ఇంట్లోకి అడుగు పెడతాం. సానుకూల దృక్పథంతో ఇంట్లోకి వెళ్ళటం అవుతుంది. ఆ లోపలికి వెళ్ళాక మనం ఏం మాట్లాడతాం, వాళ్ళు ఏమంటారు, ఎలాగా, అది వేరే విషయం. కానీ వెళ్ళేటప్పుడు ఒక చక్కని ప్రశాంత వదనంతో మనసు ప్రశాంతంగా ఉండగా లోపలికి వెళ్ళటం జరుగుతుంది. అది దేనివల్ల సంభవించిందంటారు? ఇంటి ముందు కనిపించే అందమైన ముగ్గు. ఆ ముగ్గుల్లో ఎన్నో రకాలు, మాసాన్ని బట్టి కాలాన్ని బట్టి రకరకాల ముగ్గులు. ఆడపిల్లలు పెద్దవారు ఓపిక చేసుకుని చక్కగా ముగ్గులు పెట్టడం వల్ల ఈ రకమైనటువంటి పరమ ప్రయోజనం పొందగలుగుతున్నాం. దీనిలో మరొక అంతరార్థం ఉందండోయ్. కేవలం అందం కోసమే అనుకుంటున్నారా? కాదండి. ముగ్గుల వల్ల కొన్ని జీవులకి ఆహారం కూడా అందుతుంది. పూర్వకాలం ఏం చేసేవారంటారు? బియ్యం దంచి ఆ పిండితో ముగ్గులు పెట్టేవారు. అనేక రకాల చీమలు, చిన్న చిన్న పక్షులు వచ్చి ఆ ఆహారాన్ని అందుకుని వెళ్ళేవి. ఆ రకంగా భూతేభ్యో బలిహి భూత బలిహి అన్నారు. సమస్త ప్రాణులకి అది ఆహారంగా పనికి రావడం కూడా ఒక పరమార్థం. చూసారా? అందం కోసం అని కాదు, అందం అని చెప్పేసరికి పెడుతున్నారు, కానీ దానిలో అనేక జంతువులకు కానీ పక్షులకు కానీ చీమలకు కానీ వీటన్నిటికీ ఆహారం దొరుకుతుంది కదా.
అదొక పరమ ప్రయోజనం. ఈ దృష్టిలో పెట్టుకునే పూర్వకాలం పిల్లలకి, చిన్నపిల్లలకి చక్కగా ముగ్గులు వేయటం నేర్పించేవారు. మా కాలంలో అయితే పుస్తకాలు కూడా వచ్చేవి, ముగ్గులు పుస్తకాలు. సంక్రాంతి వచ్చిందంటే సంబరం. వీళ్ళింటి వాళ్ళింటి దాకా రథం ముగ్గులు వేసేయటం, అది ఇక్కడ కలిపేయటం, ఏమండి వాళ్ళు వేసింది మనం వేయకూడదు అనుకుని రకరకాలు వేయటం, చుక్కల ముగ్గులు అందమైనవి ఎన్నెన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో. ఆ రోజులో ఆడవారికి చేతి నిండా పని ఉండేది, ఆనందంతో ముగ్గులు వేసేవారు. మరొక ప్రయోజనం చెప్పమంటారా? అందము ఆహారము అనే విషయం పక్కన పెడితే ఆరోగ్యం. ఏమిటంటే ముగ్గు పెడితే ఆరోగ్యం వచ్చేస్తుందా అంటే, ముగ్గు పెడితే ఎలా పెట్టాలండి? వంగుని ముగ్గు పెట్టేవారు, చుక్కలు పెట్టేవారు, అలా కలిపేవారు. ఇవన్నీ చేయటం వల్ల శరీరం మొత్తం కూడా అవసరమైనటువంటి చక్కని అభ్యాసంతో కూడిన ఆసనాలు అయిపోయేది. ఒకప్పుడు స్త్రీలు చేతులు పైకెత్తి సామాన్లు తీయాల్సి వచ్చేది, తొడవలసి వచ్చేది, రుబ్బవలసి వచ్చేది, ఉతకవలసి వచ్చేది. ఈ అన్ని పనులు ఇప్పుడు తగ్గిపోయాయి. చివరికి వచ్చేసరికి ముగ్గు వేయటం కూడా తగ్గిపోయింది. స్టిక్కర్లు వచ్చాయి కదండి, అంటించేస్తున్నారు. అది పోతే మరో స్టిక్కర్ అంటించేస్తున్నారు. అసలు ముగ్గు పెట్టడం వల్ల కలిగే ప్రయోజనం ఏదైతే ఉందో అది నెరవేరటం లేదు. పశుపక్షాదులకు ఆహారం పోయింది, వేసేటువంటి ఆడవారికి ఆసనాలు వేసిన ఫలితం కూడా పోయింది. నడుము ఇలా వంగితే చాలు ఇక్కడ నొప్పి వస్తుందంటే పరిగెడుతున్నారు డాక్టర్ల దగ్గరికి. అభ్యాసం పోయింది, అలవాటు పోయింది. మంచితనం అనేది మన వాళ్ళు మనకు నేర్పినటువంటి సాంప్రదాయం అనేది కూడా పక్కకు వెళ్ళిపోయింది. కాబట్టి ముగ్గులు వేయటం వల్ల లాభం ఉందా అంటే ఉన్న వాళ్ళకు ఉంది, వేసేవాళ్ళకి ఆనందం ఉంది. లేదండి ఇవన్నీ మాకు అక్కర్లేదండి అంటే సరే, ఎవరిష్టం వాళ్ళది. కానీ సనాతన సాంప్రదాయం ప్రకారం ముగ్గులేని ఇంటిలోకి ఎవరు అడుగు పెట్టేవారు కాదు. ఏమిటది, వాళ్ళు కనీసం ఒక ముగ్గనే పెట్టలేదు ఇంటి ముందు, ఆ ఇంట్లోకి ఎలా పెడతాను అనుకునేవారు. సదభిప్రాయం కలగాలంటే కూడా ఆ రోజుల్లో ఇంటి ముందు ఆ రంగవల్లులు దిద్దేవారు. వాటిలో ఎంతో అర్థం ఉండేది, పరమార్థం ఉండేది. ఆ ముగ్గుల మీదే గొబ్బెమ్మలు పెట్టేవాళ్ళం కదూ, జ్ఞాపకం ఉందా? పిల్లలు పరుగు పరుగున వెళ్ళి పిండితో ముగ్గులు వేసి అందరినీ తీసుకొచ్చి చూపించి, ఇదిగో మా ఇంటి ముందు ఈ ముగ్గు పెట్టాను అంటే, మా ఇంటి ముందు పెట్టానంటే అక్కడ పరిగెత్తేవారు. అక్కడికక్కడ అలా చూసి ఆ చిత్రకళ నేర్చుకునేవారు. అంత సహజం కాదండి ముగ్గు వేసేయటం. వాటిని అలా తిప్పాలి, ఇలా తిప్పాలి, చుక్కలు పెట్టాలి, కలపాలి, అది ఒక నేర్పరితనమే, అందరికీ రాదు. కానీ ఆ రోజుల్లో ఆడవాళ్ళు ఆ కళని వంట పట్టించుకుని చక్కగా నేర్చుకుని ముగ్గులు వేసేవారు, ఆనందపరిచేవారు. అయ్యా, అలాగే పశుపక్షాదులకు ఆహారం అందించేవారు. ఇవన్నీ కూడా అర్థము పరమార్థము కలిసి ఉంటాయి కదా, ఆ రకంగా చేసేవారు. అటువంటి ఇళ్ళకి అందరూ వెళ్ళాలనుకునేవారు. అయ్యా, ఈ రోజుల్లో ముగ్గు అనేది కనిపించడం చాలా తక్కువైపోయింది. లేదని అనను కానీ ఆ ఓపికలు తగ్గాయి, ఎవరు పెడతారులే అనే పరిస్థితి వచ్చింది. కానీ చక్కని ముగ్గు ఉన్న ఇంటికి అందరూ వెళ్ళాలనుకుంటారు, ఆనందించాలనుకుంటారు. కాబట్టి ఆ సాంప్రదాయాన్ని మనం కొనసాగిద్దాం.
అందరూ బద్దకస్తులు ఉండరు కదండి, కొంతమంది ఉత్సాహవంతులు ఉంటారు. ఈ రోజుకే ఇంటి ముందు ముగ్గు లేనిదే అసలు మా ఇంటి ముందు బోసిపోతుంది, ఇల్లు బోసిపోతుంది అని బాధపడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ముగ్గుల ప్రపంచం అనేది మనకి చాలా ఆనందదాయకమైనది. ప్రత్యేకించి మనకనే కాదండి, ఇతర రాష్ట్రాల్లోనూ ఇతర దేశాల్లో కూడా ఎక్కడ మన వాళ్ళున్నా ఆ ముగ్గు అనేది కనిపిస్తుంది. అది తెలుగువారి లోగిలి అని గుర్తుపట్టేలా ఉంటుంది. కాబట్టి ఆ సాంప్రదాయాన్ని మనం కొనసాగిద్దాం. శుభమస్తు.